హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to your channel Swathi's world. Green బటానీ లంచ్లోకి టమాటో ఆలు ఇష్టంగా తింటుంటారు పిల్లలు, అడిగి మరీ చేపించుకున్నారు. ఓకే, వాళ్ళకి ఇష్టమైన కర్రీ చేయడం నాకు కూడా చాలా ఇష్టము. ఇంకా ఇందులో హెయిర్ ఫాల్ సమస్య గురించి అయితే ఒక చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. సో ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఇక్కడ పూజ కోసం అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా చాలా వచ్చేసాయి ఇవాళ, మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఎంత కలర్ఫుల్గా వచ్చాయో కదండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లల్ని చదివించాలి కాబట్టి ఎర్లీ మార్నింగ్ అయితే లేస్తున్నాము. పిల్లల్ని కూడా లేపుతున్నాను. చక్కగా ఇద్దరు చదువుకుంటున్నారు.
वृंदा जी अभ्यास के महत्व का वर्णन करते हुए कहते हैं कि जीवन में अभ्यास का महत्वपूर्ण स्थान है।
ముఖ్య మూర్ఖ
मूर्ख मूर्ख या नादान व्यक्ति व्यक्ति अभ्यास के करते रहना से ज़रूर एक दिन होशियार बन जाओ जाएगा।
వ్యక్తి అభ్యా అభ్యాస్ కే కర్తే रहना से జాయేగా.
इसका उदाहरण देते हैं कि कठोर प्रयत्न पर भी सा कठोर प्र, प्रयत्न प्र, प्रत, प्रत।
ఇదేంటిది కాదు. ఇంకా నేను బయట అయితే క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళు చదువుకునేటప్పుడు మధ్యలో నేనైతే వెళ్ళాను, ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో బయట అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఏం చక్కగా మండే రోజు కదండి, స్వామివారికి అభిషేకం చేస్తున్నాను. సో ఇంకా చూసేయండి. అండ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అభిషేకం చేసేసుకోవచ్చు, తప్పేం లేదు. స్వామివారిని పూజించడం అనేది అదృష్టంగా భావించాలి. అభిషేకం చేయడం ఇంకా అదృష్టము. సో అది మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా కూడా ఉండొచ్చు. ఇక్కడైతే పిల్లలకి పాలు వేడి చేసి ఇస్తున్నాను. తక్కువ షుగర్తో ఇస్తాను పాలు రెగ్యులర్గా. అండ్ ఇక్కడ అల్లం టీ చేశాను కాబట్టి ఇంకా నలుగురం తాగేస్తాము. అండ్ తక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటాము టీ కూడా. చూసేయండి ఇక్కడ అయితే. ఇంకా వింటర్ అయిపోయి సమ్మర్ సీజన్ వచ్చేసింది కదండి. సో ఇంకా చిలకడ దుంప బ్రేక్ఫాస్ట్లోకి అయితే చేసేసాను. చిలకడ దుంపని ఆవిరికి ఉడికించుకోవాలి. ఇలాగ వాటర్ యాడ్ చేసేసుకోవాలి కింద బౌల్లో. తర్వాత హోల్స్ ఉన్న బౌల్లోకి చిలకడ దుంప వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఆవిరికి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్.
ఇక్కడైతే చూసేయండి, సాఫ్ట్గా అయిపోతాయి. ఇంకా ఇందులో చాలా ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉన్నాయి. పిల్లలకి తరచుగా ఇస్తే బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే సాఫ్ట్గా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్లోకి నేను తరచుగా తెచ్చి ఇస్తూ ఉంటాను. సీజనల్గా దొరికినప్పుడు మాత్రమే తినగలుగుతాం కదండి, అందుకే. ఇంకా లంచ్లోకి అయితే గ్రీన్ బఠానీ, టమాటో, ఆలు మూడు కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి కదండి. సో పిల్లలకి చాలా ఇష్టం కాబట్టి అడిగి మరీ చేపించుకున్నారు ఈరోజు అయితే. చూసేయండి, ఇక్కడ నేను ఏ విధంగా చేశానో మీకు కూడా చూపిస్తాను. అండ్ ఇందులో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ కూడా వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. మార్కెట్ నుంచి వస్తున్నప్పుడు హస్బెండ్ అయితే ఆలు, దోసకాయ, చిలకడ దుంప, టమాటోస్ అండ్ పీనట్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇక్కడైతే చూసేయండి, గ్రీన్ చిల్లీ, టమాటోస్ అన్నీ తీసుకొచ్చారు. సో ఈరోజు అయితే కర్రీలోకి ఆలు, టమాటో, గ్రీన్ బఠానీ మూడు కాంబినేషన్లో అయితే చూపిస్తాను. ఆలుని ఉడికించి పెట్టుకున్నాను. టమాటోస్, ఆనియన్స్, గ్రీన్ బఠానీ అన్నీ నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసేయండి. అండ్ కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఉడికించిన ఆలు కూడా రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. టమాటా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఆలు వేసేసుకోవాలి. సింపుల్గానే ఉంటుంది కర్రీ, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసేయండి, ఇక్కడ నేను ముందుగా గ్రీన్ బఠానీ, గ్రీన్ చిల్లీ, ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటో యాడ్ చేసేసాను. అవి మగ్గిన తర్వాత టమాటో మొత్తం ఉడికించుకున్న తర్వాత ఉడికిపోతుంది కదా సాఫ్ట్గా, ఆ టైంలో ఆలు వేసేసుకోవాలి. ఎందుకంటే ఆలుని ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. చూసేయండి, ఇక్కడ ఈ విధంగా ట్యాప్ చేసేసుకోవాలి, లేకపోతే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. చూసేయండి, మంచిగా కలిసిన తర్వాత అజీర్తి సమస్య చేయదు పచ్చి బఠానీలు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. ఇందులో ఉండే ఫైబర్ మలబద్ధకాన్ని తొలగిస్తుంది. గ్రీన్ బఠానీస్ తినడం వల్ల శరీరానికి కావాల్సిన ఐరన్ అందుతుంది. ఫలితంగా రక్తం బాగా తయారవుతుంది. రక్తహీనత సమస్య నుంచి బయటపడవచ్చు. గ్రీన్ బఠానీలో seventy nine percent water percent ఉంటుంది. Fourteen percent carbohydrates, five five percent protein మరియు అతి తక్కువ కొవ్వును కలిగి ఉంటాయి. హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి బఠానీలు తినడం వల్ల fat zero point four grams, protein five point forty two grams and water percent seven grams ఉంటుంది. బఠానీలను నార్మల్గా ఉడకబెట్టడం ఆన్ స్టీమ్ చేయడం జరుగుతుంది. సో నిత్యం గ్రీన్ బఠానీస్ తినడం వల్ల జీర్ణక్రియ మెరుగ్గా ఉంటుంది. లంచ్ టైం అయింది కదండి, పిల్లలు వచ్చేసారు. పిల్లలకి అన్నం వడ్డిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ హస్బెండ్ కూడా షాప్ నుంచి వచ్చారు. ఇంకా నలుగురం కూర్చొని తినేస్తాం. ఇంకా చూసేయండి, ఇందులో ఇంకా చాలా రకాల ప్రోటీన్స్ అండ్ విటమిన్స్ ఉన్నాయి. విటమిన్ సి వల్ల శరీర గ్రీన్ బఠానీలో ఉండే విటమిన్ సి వల్ల శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఫైటో అలెక్సిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చేస్తుంది. పచ్చి బఠానీలు ల్యూటిన్ అనే కెరటనాయిడ్ ఉంటుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు గ్రీన్ బఠానీ. ఇందులో ఉండే ఫైబర్ గుండె జబ్బులు రాకుండా, హార్ట్ అటాక్స్ రాకుండా చేస్తుంది. శరీరంలో షుగర్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. పచ్చి బఠానీల్లో క్యాలరీస్ తక్కువగా ఉంటాయి, ఫైబర్ అధికంగా ఉంటుంది. అందువల్ల బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ఉండే విటమిన్ సి మన శరీరంలో ఉండే కొల్లాజెన్ను ఉత్పత్తి చేస్తుంది. దీంతో చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించబడతాయి. పచ్చి బఠానీలను తినడం వల్ల చర్మం ముడతలు రాకుండా చేస్తుంది. ఇప్పుడైతే పిల్లలు ఇద్దరితో పాటు మేము కూడా తినేస్తున్నాము. ఇంకా బంగాళదుంపలో thiamine, riboflavin, folate, niacin, magnesium, iron, zinc వంటి పదార్థాలు లభిస్తాయి. అంతేకాకుండా బంగాళాదుంప తొక్కలో ఉన్న పీచు పదార్థం కూడా చాలా మంచిది. అంతేకాదండి, ఒక మాదిరి బంగాళాదుంప తొక్క బరువు టూ గ్రామ్స్ ఉంటుంది. ఇందులో ఉన్న పీచు ఎన్నో ధాన్యపు గింజల ద్వారా వచ్చే పీచుకు సమానం. ఇంకా బంగాళాదుంపలో కార్టినాయిడ్స్, పాలిఫినాయిల్స్ వంటి ఫైటో రసన రసాయనాలు ఉన్నాయి. ఇక్కడైతే కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంది. చాలా చాలా బాగుందని పిల్లలు కూడా అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది. జుట్టు రాలిపోయే సమస్య ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక్కడ నేను ఫస్ట్ టైము మందార పువ్వులు, మందార ఆకులు అండ్ గులాబీ పువ్వులు అన్నింటిని కలిపి ఎండినవి ఉంటాయి కదండి, కోకోనట్ ఆయిల్లో అంటే పారాషూట్ ఆయిల్లో వేసి టీ గ్లాస్ తీసుకున్నాను. రెండింటిని కలిపి వేడి చేసేసుకోవాలి, మరిగించకూడదు. బాగా టెన్ మినిట్స్ వరకు వేడి చేసేసుకోవాలి. స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టి వేసుకోవాలి. నాకైతే మంచిగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. జుట్టు రాలే సమస్య అయితే తగ్గింది. అండ్ సెకండ్ టైం మందార ఆకులు, కరివేపాకులు అన్నిటినీ నీట్గా కడిగి, ఇది గుప్పెడు తీసుకున్నాను మందార ఆకులు, కరివేపాకు కూడా గుప్పెడు తీసుకున్నాను. కోకోనట్ ఆయిల్ టీ గ్లాస్తో తీసుకున్నాను. నాకు అన్ దాదాపుగా తెలుసు కాబట్టి నేను బౌల్లోకి అయితే కొలతతో వేయలేదు, మీరు టీ గ్లాస్తో వేసేసుకోండి. గుప్పెడు మందార ఆకులు, గుప్పెడు కరివేపాకులు తీసుకొని ఫ్రెష్గా ఉన్నాయి చూసుకొని నీట్గా కడిగి, డస్ట్ అంతా ఏం లేకుండా కడిగిన తర్వాత తడి లేకుండా కూడా చూసుకోవాలి ఆకులకి. సో ఈ విధంగా తీసేసుకొని ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు కూడా మందార ఆకులను పచ్చిగా పేస్ట్ చేసి తలకి పెట్టించేవాళ్ళు. నాకు అలా ఇష్టం ఉండదు, ఆయిల్లో అయితే వేసేసుకుంటాను. అది ఆరడానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ అయితే ఆయిల్లో త్వరగా పెట్టేసుకోవచ్చు. ఆ హెడ్ బాత్ కూడా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ డే ఒక రోజు వరకు అయితే ఉంచుకోవాలి. ఇక్కడైతే నేనైతే టీ గ్లాస్ వరకు ఆయిల్ తీసుకున్నాను. నాకు దాదాపుగా తెలుసు కాబట్టి రెగ్యులర్గా చేసుకుంటాను. నాకు ఒక ఇది అయిపోగానే మళ్ళీ చేసేసుకుంటాను. నాకు మంచిగా హెయిర్ ఫాల్ సమస్య తగ్గింది. నా హెయిర్ ఎలా ఉందో చూపిస్తాను వీడియో తర్వాత.
చూసేయండి, ఇక్కడైతే ఆకులన్నింటినీ వేసుకున్నాను. కరివేపాకు, మందారాకు, మీ దగ్గర ఉంటే మైదాకు కూడా వేసేసుకోవచ్చు. లేతవి తీసుకొచ్చుకొని వేసుకోవాలి. నీట్గా శుభ్రంగా కడిగిన తర్వాతనే వేసుకోండి. డస్ట్ అంతా మళ్ళీ ఆయిల్లోకి వెళ్ళిపోతుంది, కడగకుండా వేసుకోవద్దు. నేను నీట్గా టవల్లో మంచిగా తడి లేకుండా తుడిచి ఆయిల్లో అయితే స్టవ్ పెట్టుకో స్టవ్ అయితే సిమ్లో పెట్టి వేయించేసుకుంటున్నాను. ఇక్కడైతే చూసేయండి, సిమ్లో పెట్టుకోవాలి ఎప్పుడు స్టవ్. ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే కదుపుతూ ఉండాలి వాటిని. సో మాడకుండా చూసుకోవాలి. మంచి ఫ్రేగ్రెన్స్ అయితే వస్తుంది ఇది వేడైనప్పుడు, ఇల్లంతా మంచి వాసనతో ఉంటుంది. సో మన జుట్టు కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఆయిల్ పెట్టుకున్నప్పుడు. వారంలో ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు ఆయిల్ పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. ఇంకా ఆయిల్ పెట్టుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే నైట్ పెట్టుకొని మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసేసుకోండి. ఒక ట్వెల్వ్ అవర్స్ వరకైనా మన హెడ్ మీద ఉండాలి ఆయిల్. కుదుళ్ళకి మాడ భాగంలో మంచిగా మర్దన చేసుకోవాలి ఆయిల్ని. మెలనోసైట్స్ అనేది మెలనిన్ అనే లేయర్ ఉంటుంది మన తల భాగంలో, మెలనిన్ని ఉత్పత్తి చేస్తుంది. అందుకే మన హెయిర్ అయితే బ్లాక్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ టెన్ మినిట్స్ వరకు ఈ విధంగా వచ్చేస్తుంది. గ్రీన్ లీవ్స్ కాస్త మా ఇలాగ మరిగిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఆయిల్లోకి అయితే ఇందులో ఉండే ప్రోటీన్స్, విటమిన్స్ అయితే వచ్చేస్తాయి. చూసేయండి. ఆయిల్ని ఒక నాలుగు రోజుల పాటు మంచిగా అప్లై చేసేసుకోండి తలకి. థర్టీ డేస్లో మంచి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ చూసేయండి. ఇంకా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నా హెయిర్ కూడా చూపిస్తాను, చూసేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ సమస్య ఉంటే షేర్ చేయండి. ఈ ఆయిల్ చాలా బాగా వర్క్ అవుతుంది. థర్టీ డేస్ వరకు అయితే చక్కగా పెట్టేసుకోవాలి, అప్పుడే రిజల్ట్ మంచిగా ఉంటుంది. ఇక్కడ నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీగా ఉన్న సమయంలో ఇలాంటివి చూపిస్తుంటాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇక్కడైతే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బట్టలు అయితే ఆరేసాను. అండ్ ఆరినవి కూడా మార్నింగే వేసేస్తుంటాను కాబట్టి ఇంకా ఆరిపోయాయి. అండ్ ఇక్కడ టిఫిన్లోకి అయితే పొట్టు శనగలు అండ్ నెక్స్ట్ డేకి ఈరోజే నానబెట్టేసుకుంటాను మధ్యాహ్నము. సో ఇక్కడైతే చూసేయండి, పొట్టు శనగలతో మొలకలు చేస్తూ ఉంటాను. సో కొన్ని ఎక్కువగా వేసుకున్నాను టిఫిన్ కూడా, పొంగడాలు కూడా చేద్దామని. అది మరొక వీడియోలో క్లియర్గా చూపిస్తూ ఉంటాను చూపిస్తాను. అండ్ ఇక్కడైతే బట్టలన్నీ ఫోల్డ్ చేస్తూ కాసేపు అయితే రిలాక్స్ అవుతున్నాను. చూసేయండి, టీవీలో సాంగ్స్ వింటూ. ఇదండి ఇవాళ వీడియో morning routine blog. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. And please do like, share, subscribe to our channel. Thanks for watching.